नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఐక్యత! రజకులకు రక్షణ చట్టం, రజకులకు రక్షణ చట్టం, ప్రతి ఒక్కరికి 10 లక్షల ఆర్థిక సహకారం, ప్రభుత్వం ప్రతి ఒక్కరికి 10 లక్షల ఆర్థిక సహకారం. రజక వృత్తిని ఆధునీకరించాలి, రజక వృత్తిని ఆధునీకరించాలి.
50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి. 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఉచిత విద్యుత్తును LT2 నుండి LT4కు మార్చాలి. ఓబీ పోస్టులను రజకులకే ఇవ్వాలి. ఓబీ పోస్టులను రజకులకే ఇవ్వాలి.
ఈ సదస్సు సందర్భంగా సుమారు ఒక 9 తీర్మానాలు కూడా మేము చేసుకోవడం జరిగింది. 6 గ్యారంటీలతో పాటు రజక వృత్తిదారులకు కూడా ప్రతి ఒక్కరికి ఆర్థిక సహకారం కింద 10 లక్షలు ప్రభుత్వం ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పొందుపరిచారు. ప్రతి జిల్లాకు 10 కోట్లతోటి మోడర్న్ మెకనైజ్డ్ లాండ్రీలు కూడా నిర్మిస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు రజకుల మీద సామాజిక దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు ఇలా గ్రామీణ ప్రాంతంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వారికి ప్రత్యేక రక్షణ చట్టం కూడా చేయాలని చెప్పి గతంలో కోరాం. దాన్ని కూడా ప్రభుత్వం చేస్తానని కూడా హామీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ఫెడరేషన్ ఇలా పాలకవర్గం లేకుండా గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. కాబట్టి వెంటనే పాలకవర్గాన్ని కూడా నియమించాలని చెప్పి మా సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. బడ్జెట్ కూడా ఇవ్వాలి ఫెడరేషన్కి. దాదాపు 3400 సహకార సంఘాలు ఇప్పటికీ మేము రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నాం. వాటన్నిటి కూడా రుణాలు అందించాలి. అదేవిధంగా కొత్త సొసైటీలను వెంటనే పునరుద్ధరణ చేయాలి. ఉచిత విద్యుత్ పథకానికి విద్యుత్ అధికారులు అనేక కొర్రీలు పెడుతూ అనేక చోట్ల కనెక్షన్స్ కూడా తీసేస్తూ ఉన్నారు. కాబట్టి ఉచిత విద్యుత్తుని LT2 నుంచి LT4కి తీసుకుపోయి దాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చే విధంగా ఆ యాప్ని మళ్ళీ ఓపెన్ చేయాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఆ రకంగా మా సమస్యల సాధన కోసం భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు, ఆందోళనలు కూడా నిర్వహిస్తాం. మా సంఘ నిర్మాణాన్ని అన్ని జిల్లాల్లో కూడా బలోపేతం చేయడంలో భాగంగా ఇలా ఈ నగర సదస్సు జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా.